వృత్తిపరంగా తనకంటే ఎక్కువగా ఎదుగుతున్నాడని అక్కస్తో ఓ ఛానల్స్ జర్నలిస్టుపై మరో ప్రముఖ ఛానల్స్ చెందిన వ్యక్తుల దాడి చేశాడు. అసభ్య పదజాలంతో దుర్భాషలాడుతూ గుండాగిరికి దిగి అల్వాల్లో విలేకరిపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. దాడిలో బాధితుడి Abhilash Kumar ముఖం, తలపై తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో ప్రాణాలను కాపాడుకునేందుకు బాధితుడు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తమకు పోటీగా వస్తే చంపేస్తాను అంటూ బెదిరింపులకు పాల్పడ్డారని బాధితుడు Abhilash Kumar తెలిపారు. ప్రాణరక్షణ కోసం పోలీసులను సంప్రదించారని అన్నారు. తనకు వారి నుంచి ప్రాణభయం ఉందని పోలీసులు న్యాయం చేయాలని కోరారు.
నేను NHTV reporter Alwal and cantonment. నిన్న రాత్రి ఏం జరిగిందనంటే అమర్ ఎన్టీవీ అమర్ అల్వాల్ రిపోర్టర్ ఆయన ఏం చేసిండనంటే నాకు కాల్ చేసి మాటలు అనేవి జరిగినాయి. మాటలు అనేవి జరగడంలో కొద్దిగా ఆర్గ్యుమెంట్ కూడా అయింది. దాంట్లో ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల ఆయన ఏమన్నాడంటే, నేను వాళ్ళని పిలిచి నిన్ను చంపేసేస్తా, నిన్ను అది చేస్తా, నేను మర్డర్ చేసేస్తా అని అంటే, నేను అన్నాను మీరే కాదండి మేము కూడా పిలిపించుకోవచ్చు, కానీ ఎందుకు అంత అవసరం ఏమున్నది, చంపేంత అవసరం ఏమున్నది, ఇక్కడ ఎందుకు ఈ చంపడాలు ఇవన్నీ వచ్చినాయి అని అంటే, నా పైన వ్యక్తిగతంగా ఆయన నా ఎదుగుదలను చూసి ఆయనకి ఓర్వలేకపోతున్నాడు. ఆయన ఏడుస్తున్నాడు నా పైన. అంటే నేను మంచోడిని అయిపోతున్నా, నేను కొంచెం పాపులర్ అవుతున్నా, నలుగురు నన్ను చూస్తున్నారు, నలుగురికి నేను మాట్లాడుతున్నాను అంటే ఆయన ఓర్చుకోలేడు. ఆ వ్యక్తిగతంగా నా పైన ఇవన్నీ చేసి నిన్న నా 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 పైన సూరజ్ యాదవ్, అమర్, మై యాదవ్ వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను బాగా టార్చర్ చేశారండి. ఇవన్నీ దెబ్బలు ఇగో ఇక్కడ ఇక్కడ అన్నీ తాకినాయి, ఇక్కడ తలకి తాకింది, కిందేసి కొట్టి ఏమంటే నేను నేను ఎస్సీ మాదిగా అండి, మాదిగా లంజా కొడుక, నిన్ను నిన్ను నీ జాతిని దెంగుతా ఇవన్నీ చెప్పి ఇట్లా నన్ను దుర్భాషలు ఆడి నా కులం విషయంలో కూడా నన్ను మాట్లాడి నన్ను చాలా హింస పెట్టారండి. రాత్రి అంతా బ్లడ్ బ్లడ్ అయిపోయి నేను వెళ్ళాను. నేను హాస్పిటల్కి వెళ్ళి నేను ఎమ్మెల్సీ తీసుకొని వచ్చానండి. ఇది ఎమ్మెల్సీ రిపోర్ట్ అండి హాస్పిటల్లో. అల్వాల్ పిఎస్లో నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఇప్పుడు చూడాలి ఒకసారి సారు వచ్చారు, ఎస్ఐ సార్ వచ్చిన తర్వాత మాట్లాడి దాని మీద ఎలా చర్య తీసుకుంటారు ఏంటి అనేది కూడా చూడాలి. ఎందుకంటే నాకు మాత్రం ప్రాణహాని ఉంది. వీళ్ళు నాకేమైనా జరిగితే మాత్రం వీళ్ళు ముగ్గురే కారణం అండి. అదైతే ఒకటి చెప్పాలి నాకు.
వాళ్ళు ఎవరు?
సూరజ్ యాదవ్, అమర్, మై యాదవ్. లేవండి, మేము బాగానే ఉంటాము, కానీ ఆయన కావాలని నా నా ఎదుగుదల అనేది చూసి ఆయన తట్టుకోలేక ఇవన్నీ కావాలని నా పైన ఇది చేస్తున్నాడు.